హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఎండ్రి పీతలు ఏ విధంగా పట్ట పట్టాలో మీకైతే దగ్గర నుండి నేర్పిస్తాను ఫ్రెండ్స్. మనమైతే చూడండి చూడండి ఈరోజు అయితే ఎండ్రి పీతలు రాయలు దెక్కి దెక్కి బాగా ఇదైపోయింది ఫ్రెండ్స్. దాన్ని బట్టి పేగులు అనేది తెచ్చాను చూడండి, మంచి మంచి కొవ్వు తెచ్చాను. పేగు పేగులు ఇవి కోడి పేగులు. ఇవైతే ఇక్కడ అయితే కట్టి మరి ఎండ్రి పీతలు పడదాం మనం అయితే.
ఉమ్.
ఈ పేగులు అనేది పెడితే ఎండ్రి పీతలు అయితే ఈజీగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు అయితే చూపిస్తాను దగ్గరుండి.
దారం కట్టుకుంటే
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చుట్టాలి. ఈ విధంగా చుట్టిన తర్వాత తాడు అనేది కట్టాలి. పైన ఇదే తాడులా ఉంది కానీ తాడు కట్టాలి, ఎందుకంటే టైట్గా ఉంటుంది కాబట్టి.
అదే తాడులాగా ఉంది కదరా. ఉమ్.
కొద్దిగా చెప్పు.
ఇదే పర్లేదు సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్టాలన్నమాట. ఈ ఈ విధంగా కట్టకపోతే
అక్కడ మూడేసే మూడేసి
గట్టి కట్టరా కొంచెం.
ఓకే,
చేప చిన్న చిన్న చేపలు తినేస్తాయిరా, కొరికేస్తాయి.
ఇదే పర్లేదు.
తినాలి కానీ తెంపుకొని పోతే వేస్ట్.
లాక్ లాక్ వెళ్ళిపోతాయి. చాలా స్ట్రాంగ్ కట్టాలి, ఎందుకంటే లాక్ వెళ్ళిపోతాయి కాబట్టి స్ట్రాంగ్ కట్టాలి.
ఈ చివర ఆ చివర గట్టి కడితే చాలు, జారకుండా.
అవును,
తలకాయలు మరి తెచ్చారా?
త్వరగా
అన్ని తెచ్చాం చూడు.
అది
అన్నీ తెచ్చాను.
ఊరే మరి ఇచ్చేయాల్సింది ఇంటికి.
ఇగరా ముక్క కూడా ఉండిపోయింది. ఇదిగో
పర్లేదులే, అన్ని పెడదాం, ఏమైనా పర్లేదు మనకు.
అది కూడా పెట్టేదా నాకు పర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్టాలి పేగులు అనేది. ఈ విధంగా ఈ విధంగా కడితే లాక్కి వెళ్ళాలన్నమాట, లేకపోతే లాక్కి వెళ్ళిపోతాయి
అక్కడ ఇసుక మోస్తున్నారా? భలే కట్టేవురా.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా కట్టింది ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే ఇప్పుడు వాటర్లో వేస్తాను చూడండి. అవి వచ్చాక దగ్గరుండి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే.
ఉమ్.
అక్కడ వచ్చేలా ఉన్నాయి.
అందుకే ఇక్కడ పెట్టింది.
అటే ఎక్కడరా? జార జాగ్రత్త నువ్వు.
మా చేప పిల్లలు తొంగి తొంగి వెళ్ళిపోతున్నావా? చేప పిల్లలు
మరి ఉంటాయి రా చేప పిల్లలు నీళ్ళన్నాక ఉండవనుకున్నావు ఏంటి? ఎన్నడా ఒక్కటైనా పడిందే.
ఆగు పద్ధతి.
అక్కడ పెడితే వచ్చేస్తుందా ఏంటి కొంపదీసి? ఏది ఒక్కటా ఫస్ట్ బోని ఇత్రేయా?
పర్వాలేదు.
పెద్దదిరే పగలు. ఓకే గురు, ఫస్ట్ వదిలేస్తావు కూడా చూడు, గట్టిగా ఉంది, కొరికేస్తుంది కూడా. నేను దగ్గరితే దొరికింది దొరికిందిరా ఒకటి ఫస్ట్. దా దా ఫస్ట్ బోని.
బోని
ఏది ఇలా చూపించి ఇలాగా నీట్గా ఇటు బయటికి రా. ఓకే, ఒక్కటి దొరికింది ఫ్రెండ్స్ ఇప్పటికి మాకు. ఇందాక వస్తే వచ్చినాదా? పైకి తేల్చు, అలాగే కొరికేస్తా చూసుకో.
నాకు వేసేసి ఉంది. పట్టుకో.
ఓకే ఓకే, కర్ర కొరికిందా? మెల్లగా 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 కొరికేసింది ఏంటి? ఓ వదిలేసినావా?
దొరికింది దొరికింది.
దొరికిందిలే. కర్రీగా ఉంది అది. ఏది ఇటు
ఇది ఇప్పుడుదే అప్పుడుదే
చిన్నదే,
చిన్నదే, సేమ్ సైజే పడుతున్నాయన్న.
సేమ్ సైజే.
మా దాచి పెట్టు.
ఈ బొబ్బడాడికి ఒక్కడే పడట్లేదు.
నువ్వు అంతా పొడవు కర్ర పెడితే ఇలాగరా.
వచ్చిందా చూద్దాం ఒకసారి.
చూడు చూడు చూడు, నీకేం పడదురా, అదృష్టం లేదు నీకు.
అరే ఈరోజు
ఈడు పెద్ద యూట్యూబర్ మళ్ళీ ఈడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నాకైతే ఒకటి పడలేదు చూడండి.
వెయిట్ చేస్తున్నావు బాబు దానికోసం. ఏంటి ఎందుకు నువ్వు ఇలాంటి వాడు తెలీదు.
పట్టే ఉండేది కానీ మిస్ అయిపోయింది.
ఏంట్రా మీ ఊరు జలపాతం ఏంటి?
హలో, ఎక్కడైనా దొరికిందా లేదా?
ఈరోజు మాకు అదృష్టం లేదేమో, ఈరోజు మాకు అదృష్టం లేదేమో.
ఆ? నీకు అదృష్టం ఉండదులే. దానికి ఒక్కటా?
అవునేమో,
ఏదేది
ఇది కూడా చిన్నది
చిన్న పెద్ద వదిలేసావురా.
చిన్నది దొరికింది ఫ్రెండ్స్ నాకైతే.
అన్నీ వదిలేస్తే మరి అయ్యే దొరుకుతాయి.
ఓకే,
మళ్ళీ అక్కడే పెట్టు.
అలా
ఎక్కడ? ఇక్కడ?
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఎండు పీతలు పట్టేసాము. సుమారు గంట పట్టుంటాము. మాకైతే కావాల్సినంత దొరికి. ఇదిగో ఇదైతే దగ్గుకి జలుబుకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే మెడిసిన్. మీరు కూడా ఒకసారి చా ఈ పీతలు చారు చేసి ఒకసారి తాగి చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఒకవేళ ఒకవేళ తెలియపోయి ఉంటే. సరే ఫ్రెండ్స్, నా వీడియో సరే ఫ్రెండ్స్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి. Bye friends.